ఫోటో సెలెక్షన్ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇప్పుడు మనం ఒక కస్టమర్కి ఎలా ఫోటో సెలెక్షన్ చేయాలో చూడబోతున్నాం. ఇక్కడ విజయ్ వెడ్స్ సంగీత అనే కస్టమర్కి ఫోల్డర్ అప్లోడ్ చేయబోతున్నాను. మొదట ఆ కస్టమర్ యొక్క కాండిడ్ ఫోల్డర్ను ఎంచుకుని అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్లో చూస్తే అప్లోడ్ అయిన ఫోటోల సంఖ్య కనిపిస్తుంది. ఇప్పుడు కాండిడ్ ఫోల్డర్ అప్లోడ్ అయింది. తర్వాత నేను ట్రెడిషనల్ ఫోల్డర్ను ఎంచుకుని అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు ఫోల్డర్స్ కూడా అప్లోడ్ అయ్యాయి. తర్వాత మన కస్టమర్ వైపు నుంచి ఫోటో సెలెక్షన్ ఎలా చేస్తారో చూద్దాం. ఫోటో సెలెక్షన్ చేయడానికి కస్టమర్ మీ యాప్లో లాగిన్ అవుతారు. మనం అప్లోడ్ చేసిన రెండు ఫోల్డర్స్ కూడా కస్టమర్కి కనిపిస్తాయి. వాళ్ళకి కావాల్సిన ఫోటోలు రైట్ సైడ్కి స్వైప్ చేస్తే సెలెక్ట్ అవుతాయి. కావలేనివి అనిపిస్తే లెఫ్ట్ సైడ్కి స్వైప్ చేస్తే రిజెక్ట్ అవుతాయి. అలా కాకపోతే మొత్తం ఫోటోలను ఒకేసారి సెలెక్ట్ లేదా రిజెక్ట్ చేయవచ్చు. సెలెక్షన్ అయ్యాక వారు సబ్మిట్ చేస్తారు. ఇప్పుడు మీ లోడా సిస్టంలో మనం అప్లోడ్ చేసిన చోట గెట్ సెలెక్టెడ్ లిస్ట్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ను క్లిక్ చేస్తే సెలెక్ట్ చేసిన ఫోటోలు మీకు అందుతాయి. ఇలాంటిది ఒక సింపుల్ అయిన సెలెక్షన్ ప్రాసెస్ మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి.